హైదరాబాద్లో వర్షాలు తగ్గేదే లేదు అంటున్నాయి. గత కొన్ని రోజులుగా హైదరాబాద్లో కురుస్తున్న వర్షాలకు మూసీ నదికి వరద పోటెత్తుతుంది. అదేవిధంగా ఎగువన భారీ వర్షాలతో హిమాయత్ నగర్ భారీగా వరద వచ్చి చేరుతుంది. సాగర్ పూర్తిగా నిండడంతో జలమండలి అధికారులు మూడు గేట్లు ఎత్తి మూసీలోకి నీటిని విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మూసీ ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. సాగర్ పూర్తిగా నిండడంతో జలమండలి అధికారులు మూడు గేట్లు ఎత్తి మూసీలోకి నీటిని విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మూసీ ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఈ క్రమంలోనే మూసారంబాగ్ అంబర్పేట బ్రిడ్జిపై నుంచి వరద ప్రవహిస్తూ ఉంది. దీనితో అప్రమత్తమైన అధికారులు బ్రిడ్జిపై నుంచి వాహనాల రాకపోకలను నిలిపివేశారు. వంతెనకు ఇరువైపులా బారికేడ్లు ఏర్పాటు చేశారు. వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలని సూచించారు. మరొకవైపు హిమాయత్ నగర్ నుంచి నీటిని విడుదల చేయడంతో ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుపై ఉధృతంగా నీరు ప్రవహిస్తూ ఉంది. దీనితో దానిని పోలీసుల రహదారిని మూసివేశారు. ట్రాఫిక్ను దారిమళ్లిస్తూ ఉన్నారు. ఓఆర్ఆర్ ఎగ్జిట్ పదిహేడు వద్దనున్న సర్వీస్ రోడ్డు వైపు వాహనదారులు రావద్దని సూచించారు అధికారులు.